తిరుపతిలో తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆరణి శ్రీనివాసులకు స్థానిక ప్రజలు ఏ ప్రాతిపదికన ఓటు వేయాలని తిరుపతి జిల్లా యువజన వైఎస్ఆర్సీపీ నాయకులు అజయ్ కుమార్ ప్రశ్నించారు. తిరుపతి ప్రెస్ క్లబ్ లో మంగళవారం ఉదయం ఏర్పాటు చేసిన Media సమావేశంలో ఆయన మాట్లాడారు. తిరుపతి నగరంలో ఎస్వీబీసీ ఛానల్ పెట్టి స్థానికులకు ఉద్యోగాలు ఏమైనా కల్పించారా? నగరంలో ఇందిరా మైదానం, గంగమ్మ జాతర, మాస్టర్ ప్లాన్ రోడ్లు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి ప్రజల మన్ననలు అందుకున్నారా? ఏ ప్రాతిపదికన ఆయనకు ఓటు వేయాలని అజయ్ కుమార్ ప్రశ్నించారు. కరోనా సమయంలో ప్రజలకు ఒక్కపూట అన్నం ఏమైనా పెట్టారా? వరదల సమయంలో నిరాశ్రయులైన ప్రజలకు చేయూతనిచ్చారా అని ఆయన అడిగారు. జీవితాంతం పార్టీలు మారడం, పదవులు మారడమే తప్ప ప్రజా సంక్షేమం ఏం చేశారని ఎద్దేవా చేశారు. కొంతమంది ఆయనకు తిరుపతిలో రెడ్ కార్పెట్ వేసి స్వాగతించారే తప్ప తిరుపతి ప్రజలు ఏనాడు ఆరణి శ్రీనివాసులను ఆదరించలేదని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో పసుపులేటి సురేష్, మాధవనాయుడు, కార్తీకులు పాల్గొన్నారు.
మీరు తిరుపతి గంగమ్మ జాతరని అత్యంత వైభవపేతంగా ఏమైనా నిర్వహించారా? మీరు తిరుపతి మహానగరంలో పద్దెనిమిది మాస్టర్ ప్లాన్ రోడ్లు ఏమైనా నిర్మించారా? మీరు తిరుపతిలో ఫ్రీ లెఫ్ట్ రోడ్లు ఏమైనా నిర్మించారా? గొలవానిగుంట నందు క్రికెట్ స్టేడియం నిర్మాణానికి మీరేమైనా కృషి చేశారా? అదేవిధంగా వినాయక్ సాగర్ నిర్మాణానికి మీరేమైనా కృషి చేశారా? తిరుపతిలో కరోనా వచ్చి కరోనాతో స్లమ్ ఏరియాలో ప్రజలు కకలావికలమై ఆకలి కడుపులతో బాధపడుతుంటే ఆ కరోనా సమయంలో మీరు తిరుపతికి వచ్చి పట్టెడు అన్నం ఏమైనా పెట్టారా? తిరుపతి నగరాన్ని వరదలు ముంచెత్తినప్పుడు ఆ వరద ప్రవాహంలో చాలామంది పేద కుటుంబాలు నిరాశ్రయులైతే వారికి ఏమైనా ఆశ్రయాన్ని కలిగించారా?
జ భారతీయ జనతా పార్టీ, జనసేన మూడు కూడా కూటమిగా వచ్చి మళ్ళా అనతి కాలంలోనే, నెలల కాలంలోనే విడిపోవడం కూడా ప్రజలందరూ కూడా చూశారు. ఎక్కడ కూడా అప్పుడు కూటమిగా వచ్చినటువంటి ఆ కూటమి, అధికార పార్టీగా వచ్చినటువంటి తెలుగుదేశం కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో రాష్ట్రానికి ఏమాత్రం కూడా న్యాయం చేసేటువంటి రీతిలో పనిచేసిన దాఖలాలు కూడా లేవు. తెలుగుదేశం పార్టీ గత అధికార ప్రభుత్వంలో మూడు వేల ఆరు వందలకు పైగా ప్రభుత్వ పాఠశాలలు మూత పడేలా చేసిందంటే ఆ రోజు వారి విద్యా విధానంలో ఏ విధమైనటువంటి సంస్కరణలు తీసుకున్నారో ప్రజలందరూ కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు నాడు నేడు పథకం ద్వారా నాణ్యమైనటువంటి విద్యని పేద ప్రజలందరికీ కూడా ఈరోజు అందిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామంటూ ఊకదంపుడు ఉపన్యాసాలు నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. ఇరవై లక్షల ఉద్యోగాల సంగతి దేవుడు ఎరుగు. ఇరవై లీటర్ల మినరల్ వాటర్ ఇంటింటికి ఇస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ సుజలా స్రవంతి పథకం ద్వారా ఇరవై లీటర్ల మినరల్ వాటర్ ఇంటింటికి సరఫరా చేస్తున్నారు. ఆ ఇరవై లీటర్ల మినరల్ వాటర్ పథకమే చేతకాలనేటువంటి చంద్రబాబు నాయుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఏ విధంగా కల్పిస్తారో ప్రజలే ఒకసారి ఆలోచించుకోవాలి.